Monkeypox virus ఇప్పుడు ప్రపంచాన్ని వణికిస్తోంది. ఈ వైరస్ వేగంగా విస్తరిస్తుండటంతో ప్రపంచ ఆరోగ్య సంస్థ గ్లోబల్ హెల్త్ ఎమర్జెన్సీని ప్రకటించింది. అన్ని దేశాలు monkey pox పట్ల అప్రమత్తంగా ఉండాలని సూచించింది. ముఖ్యంగా ఆఫ్రికా దేశాల్లో monkey pox కేసులు భారీగా పెరుగుతున్నాయి. ప్రపంచవ్యాప్తంగా ఇప్పటి వరకు ముప్పై వేలకు పైగా కేసులు నమోదు కాగా ఐదు వందలకు పైగా ప్రాణాలు కోల్పోయారు. ఇప్పుడు monkey pox వైరస్ మన పొరుగు దేశం పాకిస్థాన్కు చేరింది. దీంతో మన దేశంలో కూడా భయాందోళనలు వ్యక్తమవుతున్నాయి. రెండు వేల ఇరవై రెండులో ఈ వైరస్ ప్రపంచాన్ని వణికించింది. అప్పుడు నూట పదహారు దేశాల్లో వైరస్ వ్యాపించగా లక్షకు పైగా కేసులు నమోదయ్యాయి. ఇండియాలో కూడా ముప్పై కేసుల్ని గుర్తించారు. monkey pox చాలా సందర్భాల్లో దానంతట అదే తగ్గుతుంది. కానీ కొందరిలో ఇది తీవ్రంగా ఉంటుంది. ఇప్పటివరకు ఈ వ్యాధికి వ్యాక్సిన్ లేదా సూచించిన మందులు లేవు. రోగికి అతని లక్షణాల ఆధారంగా మాత్రమే చికిత్స చేస్తారు. వైద్యులు యాంటీవైరస్ మందులు ఇవ్వటం ద్వారా రోగి వ్యాధిని నియంత్రిస్తారు.